హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Teja real property. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. భూమి వివరములకు వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. ఈ పొలము మొత్తము ఈ పొలం టోటల్గా 9 ఎకరాల 45 సెంట్లు అండి. ఈ మొత్తం పొలము టోటల్గా 9 ఎకరాల 45 సెంట్లు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 8 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. 1B పట్టాదారు పాస్బుక్, RHS copy, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి. ఈ ప్రాపర్టీ మొత్తము 9 ఎకరాల 45 సెంట్లు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 8 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. సాయిల్ అయితే ఎర్రనేలండి, సూపర్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సాయిల్ అయితే. మీరు వీడియోలో కూడా చూడండి, చాలా బాగుంటుంది సాయిల్ అయితే. మెత్తటి మట్టి, ఎర్రనేల, మామిడి, బత్తాయి, నిమ్మ, దానిమ్మ, ఎస్పెషల్లీ ఇచ్చి ఎర్రచందనం చెట్లు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి ఈ 9 ఎకరాల 45 సెంట్లలో 2 మోటార్లు అయితే ఉన్నాయండి. 2 మోటార్లు రన్నింగే. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుందండి. 2 మోటార్లు రన్నింగ్. ఇంకొక స్పెషల్ ఏంటంటే వర్కర్స్ రూమ్స్ కూడా ఉన్నదండి. 2 ఫ్యామిలీలు ఉండొచ్చు, 2 ఫ్యామిలీలు ఉండొచ్చు. ఈ పొలానికి దగ్గరలో ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో కావలి, కలిగిరి, వింజమూరు, దుత్తలూరు, ఉదయగిరి, పోరుమామిళ్ళ, బద్వేలు, కడప బైపాస్కి వచ్చి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఆ బైపాస్ నుంచి తార్ రోడ్డు 3 కిలోమీటర్లు వస్తుందండి. ఈ తార్ రోడ్డు నుంచి సెకండ్ బిట్ ఈ పొలం, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలానికి. 30 ఫీట్ రోడ్డు, చిన్న విలేజ్కి పోయే రోడ్డు అండి. మీరు వీడియోలో కూడా ఫస్ట్ కనబడుతుంది, చూడండి, చాలా బాగుంటుంది పొలం అయితే. 9 ఎకరాల 45 సెంట్లు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 8 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. రైతులు కొంచెం అర్జెంటు సేల్ అని చెప్పారు. కొంచెం అర్జెంటుగా అయితే తొందరగా అయితే అయిపోతుందండి బిట్ అయితే. ఎందువల్ల అంటే అన్ని విధాలుగా బాగానే ఉంది. మనకు వాటర్ ఉంది, రోడ్డు ఉంది, వర్కర్స్ రూమ్స్ ఉంది. మనం వేసుకోవాల్సింది ఒకటే, ఫినిషింగ్ ఒకటే లేదండి. అందువల్ల రేటు తగ్గే అవకాశం ఉంది. ఈ పొలానికి అతి దగ్గరలో కూడా గండిపాలెం ప్రాజెక్టు కూడా దగ్గరే ఉందండి. ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. 2 మోటార్లు కూడా కనబడతాయి, వర్కర్స్ రూమ్స్ కూడా కనబడుతుంది.
చాలా బాగుంటుందండి సాయిల్ అయితే. మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.